రాజు.
గాజుల సురేందర్ అన్న ఉన్నాడా? లక్ష్మక్క, ఇక లక్ష్మక్క, నరేందర్ అన్న రాని మహమూద్ భాయ్ లక్ష్మక్క కదా ఉండు ఉండు. సుబ్బన్న దా అటస్తా గోవర్ధన్ అన్న సుబ్బన్నకు ప్లేసి. జై తెలంగాణ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి,
జై తెలంగాణ, జోహార్ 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 కొండ లక్ష్మణ్ బాపూజీకి.
జోహార్.
సోదరులందరికీ నమస్కారాలు. ఈనాడు మనము బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్లో మరి 109వ జయంతి సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి నివాళులు అర్పించే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చేసిన పోరాటాల గురించి అందరూ తెలుసు. ఆనాడు స్వాతంత్రం గురించి ప్లస్ నిజాం నిరంకుశ పాలన గురించి అతను పోరాడిన పటిమ గురించి, ఆ పోరాట పటిమ గురించి అందరూ బాగా చూసిన సంగతి తెలియవస్తున్నాను. 1952లోనే అతను ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి. ఎమ్మెల్యే 1952 71 వరకు శాసనసభ్యునిగా కొనసాగారు. మరి మధ్యలో 1969లో అతనికి మంత్రి పదవి ఉన్నా కానీ తెలంగాణ గురించి తృణప్రాయంగా వదిలేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సంగతి తెలియజేస్తున్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎప్పుడు చూసినా కానీ మరి తెలంగాణ గురించి పోరాడిన వ్యక్తుల సంగతి తెలియజేస్తూ మరి అతని పోరాట పటిమను అందరూ దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా మనం కూడా అందరం యువకులందరూ ఆ విధంగా పాటుపడాలని తెలియజేస్తూ ఈనాడు మనము మన చంద్రశేఖర్ మన ప్రభుత్వం ఉన్నప్పుడు హార్టికల్చర్ యూనివర్సిటీకి మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టే సంగతి అందరికీ బాగా తెలుసు. మరి ఎప్పుడు చూసినా కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి మన ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు ఎప్పుడు చర్చించే తెలియజేస్తూ అతని మన పార్టీ అతని స్ఫూర్తిని కొనసాగిస్తున్న సంగతి తెలియజేస్తున్నాడు. అమర్ హై, అమర్ హై, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై.
లక్ష్మక్క మాట్లాడు, లక్ష్మక్క తర్వాత సురేంద్ర అన్న మాట్లాడు.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఈరోజు జయంతి కార్యక్రమంలో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నేటివ్ మండల్ కొమరంభీం జిల్లా వాంకిడి మండలం, వాంకిడి మండలంలో ఆయన పుట్టి పెరిగి మరి ఎన్నో అంచెలంచెలుగా ఎదిగి ఫస్ట్ టైం ఆసిఫాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. మరి మన వాంకిడి మండలంలో మరి నేను కూడా మరి మా నాన్నగారు కూడా కోట్నాక భీమరావు గారు మరి నేటివ్ మండల్ వాంకిడి మండలే. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, తర్వాత మా నాన్నగారు కోట్నాక భీమరావు గారు, వాళ్ళిద్దరు కూడా మరి అక్కడ వాంకిడి మండలంలో పుట్టి పెరిగి మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒక ఆయన అడుగుజాడలో మేము నడుస్తున్నాము. ఎందుకంటే ఆయన ఆశలు పేద ప్రజల మీద, అభివృద్ధి మీద ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేసి మరి ఎన్నో పదవులను కూడా ఆయన లెక్క చేయకుండా రాజీనామా ఇచ్చి మరి తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి ఫస్ట్ మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన మా ప్రాంతంలో పుట్టి పెరిగి ఆయన వాంకిడి మండలం నుంచి మరి నేను కూడా వాంకిడి మండలంలో పుట్టి పెరగడం జరిగింది. కాబట్టి నిజంగా ఇవాళ మా కొమరంభీం జిల్లాలో కూడా చాలా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా మేము ఈ జయంతి కార్యక్రమము చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు మరి జయంతి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు తెలంగాణ రావడానికి ఆయన స్ఫూర్తితో మరి జయశంకర్ సార్ స్ఫూర్తితో మరి కేసీఆర్ సార్ గారు మరి తెలంగాణ ఉద్యమాన్ని ముందు తీసుకొని మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. కాబట్టి ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్రం కోసం మరి ఆయన వాళ్ళిద్దరు కూడా మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తర్వాత జయశంకర్ సార్ ఆశీస్సులతో మరి మా కేసీఆర్ సార్ గారు ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొని ముందు నడిచి మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత మరి ఎంతో మన రాష్ట్రంలో కూడా మరి 10 సంవత్సరాలుగా ప్రజలకి ఇవాళ అభివృద్ధి దిశలో కానివ్వండి, స్కీమ్స్ కానీ అన్నీ కూడా మరి మంచి ఒక వాళ్ళ ఆశీస్సులతో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తర్వాత అట్లనే మన జయశంకర్ సార్ ఆశీస్సులతో మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత మరి ఉద్యమాల్లో ముందు నడిపించిన వంటి పెద్దలు మా కేసీఆర్ సార్ గారు. మరి ఆయన ఆశీస్సులతో కూడా మేము మా ప్రాంతంలో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి ఆ ప్రాంతంలో మరి పుట్టి పెరిగారు కాబట్టి అక్కడ నుంచి కూడా మేము ఏవైతే అక్కడ వాళ్ళకి పద్మశాలి కులస్తులో పుట్టి ఆయన పెరిగి మరి అక్కడ ఎవరైతే చేనేత కార్మికులు కానీ అక్కడ మా ప్రాంతంలో లేరు, కానీ చేనేత చేయట్లేదు. కానీ పద్మశాలి కులస్తులు చాలామంది ఉన్నారు మా ప్రాంతంలో. వారికి అక్కడ వాళ్ళకి కమిటీ హాల్స్ కానివ్వండి, అక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాలు కానివ్వండి, అవన్నీ కూడా ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేయాలని కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఎక్కడెక్కడ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాలు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇంకా జయశంకర్ సార్ కూడా మరి ఆయన తెలంగాణ ఉద్యమం కోసం ఆయన ఎంతో త్యాగాలు చేసి మరి తెలంగాణ కోసం మరి సాధించే మూమెంట్లో దగ్గరలో ఆయన మనలో లేరు కాబట్టి ఆ రోజు మరి తెలంగాణ సాధించిన దిశలో మరి మహనీయులు వాళ్ళ జయంతిలో అన్నీ కూడా మరి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఏదేమైనా కూడా ఈరోజు మన తెలంగాణ పార్టీ ఆఫీస్లో మరి కేటీఆర్ సార్ ఆదేశాల పరంగా ఈరోజు మరి ఇక్కడ మన పార్టీ భవన్లో మరి అందరూ మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి అందరూ ఈరోజు ఇక్కడ మేము రావడం జరిగింది. ఏదేమైనా కూడా ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు జయంతి కార్యక్రమం మేము ఏం చెప్తున్నామంటే ఎక్కడెక్కడ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆయన ఆశయాలను, ఆయన చేసిన వంటి త్యాగాల్ని అన్నీ కూడా గుర్తించేసి తప్పకుండా ఇప్పుడున్న ప్రభుత్వంని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రతి జిల్లాలో కూడా మరి కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తూ మరి వాళ్ళ ఆయన ఏవైతే మన పద్మశాలి కులస్తులకు కూడా, చేనేత కార్మికులకు కూడా మళ్ళీ వాళ్ళకు కూడా మరి చేనేత కార్మికులకు కూడా మళ్ళీ ఆత్మహత్యలు చేయకుండా మరి వారికి కూడా మరి చేనేత బట్టలు మన నేర్పే వాళ్ళకి చేసే వాళ్ళకి కానీ వాళ్ళకి మళ్ళీ అభివృద్ధిలో వాళ్ళకి పని కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
మహబూబ్ భాయ్,
ఈరోజు తెలంగాణ భవన్లో కొండా లక్ష్మణ్ బాపూజీ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు. చాలా మహాన్ లీడర్, తెలంగాణ కోసం చాలా సాక్రిఫైస్ చేశారు. ఆయన మినిస్టర్ పోస్ట్లో రిజైన్ చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కావాలంటే మా కేసీఆర్ గారు మా పార్టీ ప్రెసిడెంట్ పార్టీ ఫామ్ చేస్తే అంటే ఆయన ల్యాండ్ జలాదేశం ల్యాండ్ ప్రొవైడ్ చేసిన మూవ్మెంట్ కోసం మా ఆనరబుల్ సీఎం గారు తెలంగాణ వచ్చే తర్వాత ఆయన పేర్లు అంటే యూనివర్సిటీ ఫామ్ చేశారు, హార్టికల్చర్ యూనివర్సిటీ. ఆయన ఎవ్రీ టైం కొండా లక్ష్మణ్ బాపూజీకి ఒకటి ఎజెండా ఉంది, మన తెలంగాణ మనకు కావాలి. మనకు చాలా సపోర్ట్ చేసిన ఈరోజు మా తెలంగాణ భవన్లో మా చాలా లీడర్స్ ఉన్నారు, బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు. తప్పకుండా ఇంత పెద్ద లీడర్స్ కోసం ఇప్పుడు మా లీడర్స్ చెప్పిన ఆయన స్టాచ్యూ ఎక్కడెక్కడ కావాలి పెట్టాలి అంటే డెఫినెట్గా ఇంత పెద్ద మహాన్ లీడర్కు మాకు చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈరోజు తెలంగాణ భవన్లో చాలా లీడర్స్ వచ్చినా ఆయన బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు. అందరికీ తెలంగాణ ప్రజలకు ఆయన జన్మదినం కోసం పేరు పేరు శుభాకాంక్షలు.
దేవన్న, సురేంద్ర అన్న, మీరు కూడా మాట్లాడండి.
మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ కోసం తపించి తెలంగాణ శ్వాసగా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడడానికి నిరంతరం శ్రమించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా వారికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన వినమ్రంగా నివాళులర్పిస్తూ, కొండా లక్ష్మణ్ బాపూజీ కన్న కలని నిజం చేసినటువంటి ఘనత కేసీఆర్కు దక్కుతుంది అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం నిరంతరం తప్పించేటువంటి ఒక నాయకుడు కావాలని ఆ రోజు గులాబీ జెండా ఎగరడానికి, గులాబీ జెండా తెలంగాణలో పురుడు పోసుకోవడానికి ఆ జలవిహార్లో ఆయన మొదటిసారిగా జలవిహార్లో ఆయన స్థలంలోనే జలదృశ్యంలోనే మరి గులాబీ జెండా పురుడు పోసుకోవడం అనేటువంటిది తెలంగాణ అస్తిత్వ పతాకగా మనం అందరం కూడా భావిస్తూ ఉన్నాం.
జలదృశ్యం జలదృశ్యం.
కొండా లక్ష్మణ్ బాపూజీ మంత్రి పదవులను విసిరేసి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడడమే కాదు, ఆయన అనేక పోరాటాల్లో కూడా పాల్గొన్నాడు. క్విట్ ఇండియా ఉద్యమంలోనూ, నైజాం డైనస్టీలో రజాకార్లకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమంలోనూ అన్నిట్లో పాల్గొని 87లో కాంగ్రెస్ అనుసరిస్తున్నటువంటి దుర్నీతికి నిరసనగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి గొప్ప నాయకుడు. అట్లాగే ఆయన కన్న కలల్ని తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టడం, అట్లాగే హార్టికల్చర్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం, ముఖ్యంగా కేటీఆర్ గారి నాయకత్వంలో పద్మశాలీలకు సంబంధించి చేనేత కార్మికులు అందరూ కూడా అసహజ మరణాలు, ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఉరిసిల్లను సిరిసిల్ల ప్రాంతంలో చేనేత కార్మికులకు అందరికి కూడా కనీసం 16,000 నుంచి 20,000 ఉండాలి ఉపాధి అని చెప్పి కేటీఆర్ గారి నాయకత్వంలో మరి కేసీఆర్ గారు ఆ రోజు బతుకమ్మ చీరలు మరి సిరిసిల్ల చేనేత వాళ్ళకు ఉండాలని, పద్మశాలీలకు ఉండాలని వారు నిర్ణయిస్తే, ఈరోజు వస్తున్నటువంటి ప్రభుత్వం చేనేత కార్మికులకి మరి కళ్ళల్లో మట్టి కొట్టే విధంగా వాళ్ళ ఉపాధి హామీని గుంజుకునే విధంగా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ఇలా బీసీలందరూ కూడా ఇలా పెద్ద ఎత్తున కూడా రేవంత్ రెడ్డి గారు అనుసరిస్తున్నటువంటి బీసీ వ్యతిరేక విధానాల మీద పెద్ద ఎత్తున పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అదే కొండా లక్ష్మణ్ బాపూజీకి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి. ఇవాళ బీసీలకు 42% మరి రిజర్వేషన్లు కావాలని ఇవాళ బీసీలు అందరూ కూడా ఒక్కటై కోరుతున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ రకరకాలుగా దాన్ని డైల్యూట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇటువంటి సందర్భంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా బీసీలకు సామాజిక న్యాయం దక్కేదాకా, 42% రిజర్వేషన్లు దక్కేదాకా బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుందనేటువంటి ప్రతిన తీసుకునేటువంటి సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో కొండా లక్ష్మణ్ బాపూజీ కన్న కలల్ని నిజం చేయడానికి అందరం ఏకం కావాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
కొండా లక్ష్మణ్ బాపూజీకి వినమ్రంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
వేరే సురేందర్.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు జీవిత కాలంలో వారు తెలంగాణని కావాలని చెప్పి కలగన్న మహానుభావుడు, మొదటి తరం నాయకుడు. 3 తరాల కన్నా ముందు తెలంగాణ వాదాన్ని గట్టిగా వినిపించి ఆ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తృణప్రాయంగా ఆ రోజు కర్కశంగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులని తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పేసి ఎంతోమంది మరి ఆ రోజు అసెంబ్లీ ముట్టడికి వస్తే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కర్కశంగా 400 మందిని కాల్చి చంపినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు చేసిన దాష్టికానికి వెంటనే పార్టీకి మరి మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలినటువంటి మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు ఒక న్యాయవాది, ఈ దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వ్యక్తి. అదేవిధంగా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన పోరాటంలో ఎంతో మందిని ఆ రోజు అరెస్టు చేస్తే తనే స్వయంగా ఆయన న్యాయవాది కాబట్టి తనే బెయిల్ పిటిషన్లు వేసి ఆ రోజు చాకలి ఐలమ్మ కానీ దొడ్డి కొమరయ్య లాంటి వ్యక్తులకి, ఎవరు అండలేనటువంటి వ్యక్తులకి తనే స్వయంగా పోయి మరి అక్కడ బెయిల్ పిటిషన్లు వేసి ఆర్గ్యూ చేసి వాళ్ళకు బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చినటువంటి నాయకుడు. నాటి నుంచి నేటి వరకు.
శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, గౌరవనీయులు మరొక మాజీ మంత్రివర్యులు పెద్దలు, మీ నియోజకవర్గంలోనే నివాసం ఉండే అన్న, మీకు సుపరిచితుడు అన్న శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవ కూకట్పల్లి శాసనసభ్యులు, ఈరోజు ఈ సమావేశానికి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి అన్న మనం శేర్లింగంపల్లి ముఖ్య నాయకులతో సమావేశం కావాలి అని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేసిన గౌరవ శాసనసభ్యులు కూకట్పల్లి అనే దానికంటే శేర్లింగంపల్లి మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ మాధవరం కృష్ణారావు గారు, మరొక మీ నియోజకవర్గ స్థిర